Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. భారీ శుభవార్త, రైతు భరోసాపై మీడియా నిరీక్షణ ఇక అకౌంట్లోకి చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతు భరోసా వ్యవసాయ పెట్టుబడి సాయం కోసం రాష్ట్రంలోని రైతుల నిరీక్షణ మరికొంతకాలం కొనసాగే అవకాశం ఉంది. ఆగస్టు నెలాఖరులోగా రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేసే తర్వాత పథకానికి సంబంధించిన ముసాయిదా ఖరారు అవుతుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు బుధవారం సచివాలయ ప్రాంగణంలో తెలిపారు. బుధవారం శాసనమండలి ప్రశ్నోత్తరాల సమయంలో నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ రైతు భరోసా కింద ఎకరానికి 15,000 అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి ఉందన్నారు. పథకం అమలు కోసం కొత్త మార్గదర్శకాలను సిద్ధం చేసేందుకు కేబినెట్ సబ్ కమిటీ ప్రస్తుతం రైతులు, నిపుణులు మరియు ఇతర వాటాదారులతో సంప్రదింపులు జరుపుతుంది. రైతు రుణమాఫీకి ఆగస్టు చివరి నాటికి ప్రభుత్వం పూర్తి వేస్తుంది. మేము కూడా ఉభయ శాసనమండలి చర్చలు జరుగుతున్నాయి. రైతు భరోసా కోసం అర్హత ప్రమాణాలతో సహా కొత్త మార్గదర్శకాలను ఖరారు చేసేందుకు ముందుకు సభ్యులందరి నుండి సలహాలను తీసుకుంటున్నాం అని ఆయన చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పెట్టుబడి మద్దతు రైతులకు అధిక వడ్డీ రుణాలు తీసుకోకుండా నిరోధించడానికి, వారి ఆర్థిక భారాన్ని తగ్గించడానికి రూపొందించబడిందని వాసిస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తాతాను మధు విమర్శించారు. రైతు భరోసా ఫ్రేమ్ వర్క్ పూర్తయ్యే వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు కింద నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అర్హులకు తొలగించడానికి మేము వ్యతిరేకం కాదు. అయితే తాజా మార్గదర్శకాలను రూపొందించిన కొత్త లబ్ధిదారులకు గుర్తించడం పేరుతో పంపిణీ జాప్యం చేయడం వల్ల నిరుపేద రైతులకు మద్దతు కోల్పోకూడదు అని ఆయన అన్నారు. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఉపాధ్యాయ నియోజకవర్గం ఎమ్మెల్సీ విఎన్ రెడ్డి అప్పటికే వారి నాట్లు కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. పెట్టుబడి మద్దతు పంపిణీ మరింత ఆలస్యం చేస్తే ప్రతికూల ఫలితం ఉంటుందని చెప్పడం జరిగింది. రైతులకే ఇప్పటికీ వడ్డీ వ్యాపారుల నుంచి అధిక వడ్డీకి అప్పులు తీసుకొచ్చి ఉన్నారని చెప్పడం జరిగింది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.